హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయంలో చిన్న గాంధీ బొమ్మ రామనగర్ గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరు రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో మనం కంచి పట్టు శారీస్ లో కొత్త వెరైటీస్ తెప్పించాం మేడం. మంచి క్లాస్, చాలా మంచి క్లాస్ వెరైటీస్ తెప్పించాం. అయితే మీకు ఫస్ట్ శారీ చూపిస్తాం చూడండి. మీకు
ఓకే, nirmala silks vijayawada అండి. ఈ వీడియోలో ఫస్ట్ శారీస్ వచ్చేసరికి కంచి పట్టు.
కంచి పట్టు శారీలో టోటల్ డిజైనర్ పట్టు అండి.
వావ్, సూపర్ ఉందండి.
ఇది 4 కార్డ్స్ పట్టు అంటారండి. 4 కార్డ్ పట్టు అంటే మీకు 3005 నుంచి 4000 ఆ రేంజ్ విలువైన ఐటమ్స్ అండి. ఇది వచ్చి టచింగ్ పాయింట్ అండి, బ్లౌజ్ కాదండి.
కచ్చింగ్. ఓకే,
బ్లౌజ్ అనేది ముందు మనం చూపిస్తామండి. ఇది బ్లౌజ్ అండి.
పళ్ళు పక్కన బ్లౌజ్, జకార్డ్ బ్లౌజ్ లాగా వచ్చిందండి.
Yes madam.
Okay,
ఇవన్నీ 3500 నుంచి 4000 ఆ రేంజ్ విలువైన ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి, ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 1399 మేడం.
1399.
ఇవన్నీ 4 కార్డ్స్ పట్టు అంటారండి. అంటే మీకు 3 దారాలతో మిక్స్ అయిన ఐటమ్ అండి. చాలా బాగుంటుందండి, అసలు చాలా హై క్వాలిటీ,
వావ్,
ఎంత క్లాస్ ఉన్నది. షైనింగ్ కూడా చూడండి, ఒరిజినల్ షైనింగ్ అండి, కంచిదండి, సూరత్ది కాదండి. చాలా మంది అండి సూరత్ది అనుకుంటారండి, సూరత్ ఐటమ్ కాదండి. ఎందుకంటే సూరత్ కూడా ఈ టైప్ ఆఫ్ క్వాలిటీ తయారు చేస్తారు. బట్ సూరత్ది క్వాలిటీ ఈ క్వాలిటీ కంపేర్ చేస్తే చాలా తేడా ఉంటుందండి. మీకు సూరత్ క్వాలిటీ ఏంటంటే గాజులు గుర్తుంటాయండి, అంటే ఇలా పీస్ వచ్చేస్తుంది గాజులు పట్టుకొని. దీనికి అలాంటి రాదండి, ఎందుకంటే ఇవి పవర్ లూమ్స్ ఐటమ్ అండి.
1399.
1399. ఇంకా డిజైన్స్ దీనిలో ఒక 50-100 డిజైన్స్ వస్తాయండి. తోటి పళ్ళుతో సహా చూడండి, చాలా ఈజీగా చూసుకోవచ్చు అనమాట. ఇదిగోండి కలంకారీ పట్టు వచ్చింది దీనికైతే, ఎలిఫెంట్ డిజైన్.
కంచి పట్టులో కలంకారీ.
Yes madam.
Okay,
పళ్ళు
సూపర్ అండి.
బట్ ఏంటంటే ఇవన్నీ మన దగ్గర సేమ్ పీస్ అనేవి దొరకవు, ఎందుకంటే ఇవి నేత వేసే వాళ్ళు సేమ్ పీస్ తయారు చేయరు. 20 రకాలు తయారు చేస్తారు, డిజైన్స్ మారుతాయి అన్ని. రేంజ్ మాత్రం ఒకటే రేంజ్ అండి, 1399 అండి. చూడండి, ఇవి 4 కార్డ్స్ పళ్ళు.
వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా చాలా బాగున్నాయండి కలర్స్. యాక్చువల్ గా మనకి వీడియోలో అయితే కొన్ని షైనింగ్ అయితే తెలియట్లేదు, కానీ ఒరిజినల్ గా మాత్రం చాలా ఎక్సలెంట్ పీసెస్ అండి. 1399 రూపీస్ పడుతుందండి. వావ్, సూపర్ ఉందండి. ఇవి మనకి శ్రావణ మాసం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి అమ్మవారికి కట్టడానికి సూపర్ పీసెస్ అండి వరలక్ష్మి వ్రతానికి.
ఇదిగోండి, దీంట్లోనే మనకి ఉప్పాడ పట్టు కూడా వచ్చారు, మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ అండి.
ఓకే,
ఈ యాక్చువల్ రేంజ్ వచ్చి 2250 అండి. ఇవి కూడా మనకి ఈ ఆఫర్లో ఇచ్చారు కొన్ని చీరలు,
సూపర్ అండి.
మంచి క్వాలిటీ అండి ఇవన్నీ. ఇవి కూడా మనకి 1399కి ఇచ్చారు మేడం. ఒక 8 to 10 saris వచ్చినాయి అనమాట ఇవి.
ఈ లెహంగా సెట్స్ చేపించుకోవచ్చు, చక్కగా లంగావని సెట్స్ అట్లా యూజ్ చేసుకోవచ్చు అండి.
డిజైన్స్ చాలా వచ్చిందండి, కొత్త కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ. వైట్ తలంబ్రాల శారీ కూడా వచ్చింది దాంతో పాటు. ఇవేమో ఉప్పాడ స్టైల్స్ అండి,
1399. ఓకే, సూపర్ అండి. అసలు ఎల్లోకి పింక్ భలే ఉంది. వావ్.
పింక్ కలర్ అండి, చాలా హైలైట్ అండి.
సో మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా కలర్స్ బాగా లైక్ చేస్తారండి. మంచి షైనింగ్ ఉందన్నమాట, అస్సలు మిస్ అవ్వద్దండి. ప్రైస్ కి తగ్గట్టే మనకి ప్రీమియం క్వాలిటీ ఇస్తున్నారండి. 1399.
చూడండి, యాక్చువల్లీ మీకు 7-8 వేలు పైన ఉంటుందండి ఈ చీర మాత్రం. ఇది కూడా మనకి ఈ రేంజ్కి ఇచ్చారండి.
ఓకే,
ఎంత బాగుంది
సూపర్ అండి ఇది కూడా.
క్వాలిటీ చూస్తే అస్సలు మీకు వదులుబుద్ధి కాదండి, ఎంత బాగుంటుందండి శారీ మాత్రం.
సో చాలా క్లియర్ గా చూపిస్తున్నామండి. మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాళ్ళ వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసినట్లయితే శారీస్ అవైలబిలిటీ ఉందా లేదా చక్కగా చెక్ చేసి కూడా చెప్తారండి. నియర్ బై ఉన్న వాళ్ళు డైరెక్ట్ గా విజిట్ చేసి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు.
చాలా డిజైన్స్ వస్తాయండి వీటిలో, మీకు అన్ని డిజైన్స్ షేర్ చేస్తాను. కలంకారీ స్టైల్ ఇక్కడ
సూపర్ అండి. 1399 రూపీస్ పడుతుందండి.
ఇవన్నీ డిజైన్స్ అండి.
ఇవి వచ్చినాయి ఎట్లమ్మా, ఇవి నా మోసింది.
ఓకే, ఏదైనా 1399.
మంచి లైట్ చార్ట్ వస్తుంది.
ఓకే, pure cotton saris. మొత్తం ఫోటోలో ఎలా ఉందో మనకి క్యాటలాగ్ అన్నమాట. సో అట్లాగే వచ్చేస్తాయి శారీస్ అన్ని.
ఇవన్నీ యాక్చువల్ గా 450 రూపాయలు ఆ రేంజ్ క్వాలిటీ వచ్చినాయండి కొత్తగా.
ఓకే,
ఇవి ఏంటంటే మన శ్రావణ శుక్రవారం టైం అని మనం ఇప్పుడు మంచి ఆఫర్స్ ఇస్తాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం 1100కి 3 అండి.
1100కి 3 with blouse.
Yes madam, With blouse అండి. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అండి.
Blouse. 3 sarees 1100 rupees అండి.
సింగిల్ తీసుకోవచ్చు, సింగిల్ ఏమో 380 పడిద్దండి, 380.
ఓకే
డిజైనర్ శారీస్ మేడం ఇవన్నీ.
ఓకే
ఇవి ఏంటంటే మాస్ క్రేప్ కాదండి, ఫ్రెండీ షిఫాన్. ఫ్రెండీ షిఫాన్ అంటే కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటాయండి, బట్ క్వాలిటీ కూడా బాగానే ఇస్తాను మేడం. ఇది ఒరిజినల్ ముత్యాల వరకు తయారైందండి,
ఓకే, పర్ల్ వర్క్ భలే కనిపిస్తుందండి.
పర్ల్స్ వర్క్ అండి మొత్తం. ఇదండి ఇప్పుడు మూమెంట్ ఏంటంటే మొత్తం డిజైనర్ బ్లౌజ్ ఇస్తానండి చూడండి.
ఓకే,
ఇట్లా డిజైనర్ బ్లౌజ్ ఇస్తానండి, మనకి కొత్త లుక్ వస్తుందండి.
ఎట్లా పడుతుందండి శారీ ప్రైస్ అసలు?
ఇవన్నీ మన యాక్చువల్గా 799 రూపాయలది ఫస్ట్ క్వాలిటీ అండి. ఇదే ఫస్ట్ క్వాలిటీ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ అండి. కేవలం అంటే కేవలం 650 రూపాయలు అండి.
650.
ఇదండి క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వట్లే. ఈ క్వాలిటీ అనేది చాలా ప్రీమియం క్వాలిటీ అండి. సో అందువల్ల మేము ఈ కాంప్రమైజ్ అనేది అస్సలు అవ్వట్లా. ఫస్ట్ క్వాలిటీ కావాలని అందరూ అడుగుతారు అనమాట. సెకండ్ క్వాలిటీకి 100-150 తేడా, కానీ ఆ క్లాత్ అనేది మీకు నుంచోదు కూడా, యాక్చువల్లీ ఫోల్డింగ్ కూడా రావండి, నెరవ సరిపోవండి వాళ్ళకి. ఇవి అనుకోండి మీకు చక్కగా ఉంటాయి. ఈ కలర్స్ అండి చాలా చక్కగా ఉంటాయి మేడం.
సూపర్ అండి. ఓకే, ఏదైనా 650.
650 అండి. తర్వాత మీకు చూపెట్టే ఐటమ్ చాలా అంటే చాలా బెనిఫిట్ ఐటమ్ అండి. ఉప్పాడ పట్టు అండి.
ఉప్పాడ పట్టు మంచి హిట్ శారీస్.
మొత్తం బాక్స్ ఐటమ్ లో వస్తుందండి. ఇవన్నీ కంప్లీట్ గా ఇలా బాక్స్ ఐటమ్ వస్తుంది. ఇవన్నీ మేడం అన్ని 900 నుంచి 1000 రూపాయలు ఆ రేంజ్ క్వాలిటీ అండి. ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ ఎటువంటి లేదండి.
మంచి రాయల్ బ్లూ ఓపెన్ చేస్తున్నారు, సూపర్ ఉందండి అసలు.
ఇది పళ్ళు, బ్లౌజ్, ఇది పళ్ళు.
బ్లౌజ్
చీర కూడా చాలా పెద్దగా ఉంటాయండి.
వావ్,
ఇది శ్రావణ శుక్రవారానికి మీరు అమ్మవారికి పెట్టినా చాలా చాలా బాగుంటుంది. డ్యామేజ్ మాకు చిన్న చుక్కున మేము రిటర్న్ తీసుకుంటామండి, అసలు రావండి, గ్యారంటీ మాది. చీర చాలా పెద్దగా ఉంది చూడండి.
ఇటువంటి ఐటమ్ మనము 9 నుంచి 1000 రూపాయల ఐటమ్ అండి. మనం ఇప్పుడు మంచి చాలా అంటే చాలా పెద్ద ఆఫర్స్ ఇస్తున్నాం మేడం. 10 చీరలు తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ ఇస్తాం మేడం. ఏ శారీని తీసుకునే 10 శారీస్ తీసుకునే వాళ్ళకి ఒక్క శారీ ధర వచ్చి 499 అండి కేవలం, ఓన్లీ 499.
499? ఓకే,
వీటిలో మన దగ్గర 100 డిజైన్స్ వస్తాయండి,
అసలు ఈ ప్రైస్కి ఇంకా రాదండి.
100 డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
సింగిల్ మాత్రం 550. సింగిల్ కూడా ఇస్తున్నాము, మీరు ఆ స్క్రీన్ షాట్ పెడితే సింగిల్ కూడా ఇస్తాము. బట్ దాని ధర 550 అండి. మీరు ఒక్కొక్క చీర ఇప్పుడు చూపిస్తాము చూడండి, చాలా వీలుగా చూపిస్తాము.
ఓకే,
మీరు బార్డర్స్ సహా చూసుకోవచ్చు అనమాట.
499 రూపీస్ పడుతుందండి శారీ ప్రైస్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నేర్పి ఉంటే రండి. అండ్ కొరియర్ ఉంది, యూజ్ చేసుకోవచ్చు.
సిల్వర్ జరీ అండి ఇది.
ఓకే, చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. నచ్చిన వెంటనే వీళ్ళ నంబర్కి సెండ్ చేసినట్లయితే అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసి చెప్తారండి.
10 చీరల వాళ్ళకి 490 అండి. చూడండి, డబల్ బార్డర్ ఇచ్చాడు ఇది.
సూపర్ అండి, ఇదైతే రెడ్ కలర్, వావ్, పిస్తా గ్రీన్.
రిచ్ పళ్ళు అండి ప్రతిదీ. మీకు ఇవాళ రిచ్ పళ్ళు అంటేనే మీకు 1000 పైన వెళ్తాయండి. ఇలాంటిది కేవలం 499 అంటే మనకి ఇలాంటి ఆఫర్స్ రోజు రావండి.
ఇంకా కలెక్షన్ అయితే చూపిస్తున్నారు, చక్కగా స్లోగా చూసుకోండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి.
ఎంత బాగుంది ఇది కూడా. బుటాస్ పళ్ళు,
ఓకే,
వంకాయ కలర్ అండి, మంచి బుటా వస్తుంది దీనికి కూడా.
కొన్ని అయితే మనకి వితౌట్ బార్డర్స్ వచ్చేయండి. సో మనం లాంగ్ ఫ్రాక్స్ గా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, లంగావని సెట్స్ గా కూడా యూజ్ చేయొచ్చండి. లెహంగాకైతే సూపర్ ఉంటది,
దాంట్లో ఇంకో బార్డర్ అండి,
సూపర్ యూస్ఫుల్ అండి లెహంగాకి.
ఇది కూడా బుట్టా వస్తాడండి,
ఓకే,
సిల్వర్ జరీ బుటా,
జరీ బాగుంది,
డబల్ బార్డర్,
కలర్ సూపర్ కలర్ అండి అసలు.
ఎంత బాగుందో. గ్రీన్ కలర్ అండి,
ఏదైనా 499 రూపీస్ అండి.
ఎల్లో కలర్ అండి. ఇది యాక్చువల్లీ 1650 చీరండి. కంపెనీ వాడు అదృష్టంగా మాకు ఈ రేటుకి ఇచ్చాడండి.
ఓకే, వావ్, సూపర్ అండి.
సిల్వర్ అండి,
ఇది కూడా 499.
499 ఇచ్చారు మేడం.
కలెక్షన్స్ అన్ని చూసుకోండి, చక్కగా స్క్రీన్ షాట్ తీయండి.
Orange colour.
Single sari అయితే 550, అంటే ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. Mustard yellow.
అన్నిటికీ రిచ్ పళ్ళు, ఫ్రెష్ ఐటమ్ అండి. ఇదంటే కొద్దిగా పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు బుటాస్ యూజ్ చేయరు, ప్లెయిన్ గా అడుగుతారు.
ఓకే,
చాలా క్లాస్ లుకింగ్ ఉంటాయండి. మీరు ఇలాంటి ఎక్కువ చీరలు మంగళగిరి పట్టులో చూస్తూ ఉంటారండి. ఇప్పుడు మనకి ఇది మంచి క్లాస్ వెరైటీ దీనిలో కూడా ఇచ్చారండి. ఉప్పాడ పట్టు
మంచి రాణి పింక్,
ఎంత బాగుంది. ఇప్పుడు మీకు పెళ్లి సీజన్ ఫుల్ గా ఉన్నాయండి. మన పెట్టడానికి ఆడపడుచులు కానీ వీపురాలు కానీ ఇలా తోడుగోడలు కానీ ఎవరికైనా పెట్టడానికి చాలా బాగుంటాయి, యూస్ఫుల్ గా ఉంటాయండి.
సూపర్
మొత్తం రిచ్ క్వాలిటీ. ఏంటంటే అవకాశం రోజు రావండి. ఇలాంటి అవకాశం తీసుకోవాలంటే మన ladies choice channel మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలండి. నోటిఫికేషన్ బెల్ వస్తుంది. సో నిర్మలా సిల్క్ వీడియో అనేది మీకు రోజు వస్తుంది. చాలా మంది చెప్తున్నారు వీడియోస్ రావట్లేదండి, మాకు అర్థం అవ్వట్లా, స్టాక్ వచ్చే షాప్ వచ్చేటప్పుడు స్టాక్ అయిపోతున్నాయి. ఇలాంటి కోసం మనం సబ్స్క్రైబ్ చేయాలి ఛానల్ని.
సూపర్ అండి. అసలు మంచి మంచి క్లాస్ షేడ్స్ అండి, మామూలుగా లేవు అసలు కలర్స్ మాత్రం.
ప్రతి శారీ చూడండి, ఏ ఒక్క క్వాలిటీ కూడా మీరు వంక పెట్టలేరండి, అంత గ్యారంటీగా ఇచ్చే క్వాలిటీలు అండి. ఏ 900, 1000 ఆ రేంజ్ మాత్రం మీరు ఖచ్చితంగా బయట కొనాల్సిందే, అంత గ్యారంటీగా ఇస్తామండి. ఒక్కొక్క చీర చూపెట్టే కారణం అండి, మళ్ళా మీరు ఫోటో పెట్టండి, పిక్ పెట్టండి అని దయచేసి ఈ వర్డ్స్ చెప్పమాకండి. ఒక్కొక్క చీర మేము చూపిస్తున్నాం, మళ్ళీ మీకు క్లారిటీ కంటే, ఎందుకంటే మాకు ఇప్పుడు ఫుల్ సీజన్ అండి. చాలా మంది కామెంట్స్ పెట్టినారు మాకు సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వట్లా. ఈ సీజన్ లో రెస్పాన్స్ ఇచ్చే ఛాన్సే లేదండి. ఈ పెట్టే ఒక్కొక్క చీర ఓపెన్ చేసే కారణం అంటే మీరు సరిగ్గా దీనిలో చూసుకోండి. చాలా మంది స్క్రోల్ చేసి చూస్తున్నారు వీడియో, దానిలో రేట్ కూడా స్కిప్, అది మీకు దానిలో అర్థం కూడా అవుదండి మీకు.
స్కిప్ చేసి చూస్తూ ఉంటారు.
సో నా అభిప్రాయం అంటే మీరు ఒక్కొక్క ఐటమ్ని సరిగ్గా చూసుకోండి దయచేసి. మన ఫోటో పెట్టంటే అస్సలు కుదరదండి. చూడండి ప్రతి శారీకి మీకు బార్డర్స్ ఫోటో క్లారిటీగా ఉంది.
వావ్, భలే ఉందండి ఇది ఎల్లో కలరు.
నిర్మలా సిల్క్ షాప్ అంతా హోల్సేల్ షాప్ అండి. మీకు ఒక్కొక్క చీర మళ్ళా చూపెట్టాలంటే కష్టంగా ఉంటుంది మాకు కూడా. చూడండి ఇది కూడా ప్రతి శారీ మీకు ఎట్ ఏ టైం మీకు 200 చీరలు కావాలా మేము రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం మీకు ఇవ్వడానికి.
బట్ ఎన్ని స్టాక్ అనేది ఒక్కొక్కరు 50 చీరలు కావాలి, 30 చీరలు కావాలి అలా అడిగే వాళ్ళు ఎక్కువ మంది వస్తారండి మా దగ్గర. చూడండి ఎంత డబల్ బార్డర్ అండి ఇది.
బాగుంది.
ఇవాళ 490 అంటే మీకే షాకింగ్ ఉంటుందండి. అమ్ముకునే వాళ్ళంటే ఇంకా వాళ్ళు చాలా మంచి బెనిఫిట్ అమ్మొచ్చు.
అసలు ఇక పండగే అమ్ముకునే వాళ్ళకి.
ప్లెయిన్ అండి, కొద్దిగా పెద్ద వయసు వాళ్ళు చాలా మంది ఇష్టపడతారు. లాంగ్ ఫ్రాక్ అంటే లంగోని సెట్ అయినా చాలా బాగుంటుందండి అసలు.
సూపర్.
ఇప్పుడు దీనిలో 3-4 కలర్స్ కూడా ఇచ్చాడండి. మీకు ఒక్కొక్కసారి పూర్తిగా 3-4 కలర్స్ చూపిస్తాను చూడండి.
ఓకే, ప్లేన్ లో వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ హ్యాష్ అండి, హ్యాష్ కలర్ వచ్చేసింది. ఇదైతే డార్క్ లీఫ్ గ్రీన్ అండి, ఆకుపచ్చ.
కొద్దిగా పెద్ద వయసు వాళ్ళకంటే బాగుంది. ఇదేమో ఒకటి బుటా స్టైల్ ఇచ్చాడండి.
ఓకే,
చాలా డిజైన్స్ వస్తాయండి, ప్రతిదీ చూడండి. కొద్దిగా లేట్ అయినా మీకు ఈజీగా అర్థం అవుద్ది. పాడది
వావ్,
డబుల్ బార్డర్, ప్రతిదీ బాక్స్ ప్యాకింగ్ అండి ఇది. ఇవన్నీ బుట్ట అండి,
మెంతి కలర్ కి పింక్, అసలు డిఫరెంట్ కాంబినేషన్ ఇదైతే.
హాఫ్ అండ్ హాఫ్ చూడండి. ఇలాంటి రిచ్ పళ్ళులో సిల్వర్ ఇచ్చాడండి. వాళ్ళు మీకు సిల్వర్ రేటే తెలుసండి ఎంత రేట్ ఉందో క్వాలిటీ వైజ్ గా. ఈ బుటాస్ అని సిల్వర్ రేంజ్ బుటాస్ వచ్చాడు. గోల్డ్ కలర్ అండి, yellow colour,
ఎల్లోకి pink, light pink.
gold colour, gold colour కూడా మెహందీ గ్రీన్ అండి.
Okay, ఇది మెహందీ గ్రీన్ అనుకుంటా.
గోల్డ్ బుట్టా ఇచ్చాడు,
ఓకే,
బుట్టా డిజైన్ సేమ్ అవి.
వావ్, మంచి రెడ్ కలర్ అండి. కలర్స్ డిజైన్స్ మామూలుగా లేవండి. ప్రైస్ అయితే really shocking and shaking price అండి, 499 రూపీస్ ఓన్లీ.
ఇది కూడా మనకి ప్లెయిన్. చాలా మంది మధ్యలో నాకు ప్లెయిన్ అడిగారండి, సో వాళ్ళ కోసం ఇది చాలా ఐటమ్ బాగుంది.
డిజైన్స్ అయితే భలే వచ్చాయండి.
బ్లాక్ అయినా కావాలా, బ్లాక్ కూడా ఇచ్చాడండి ఒకటి, చాలా బాగుంది.
వావ్, మంచి లైట్ కలర్ అసలు ఇదైతే.
చాలా డిజైన్స్ ఉన్నాయండి, మీ షాప్ లో విజిట్ చేయండి, డిజైన్స్ మారుతాయి. నా దగ్గర ప్రెసెంట్ గా 250 డిజైన్స్ ఉన్నాయండి కనీసం, 250 designs.
250 designs. Okay
అంటే అన్ని బేల్ చూపెట్టడం మీరు కన్ఫ్యూజ్ అయిపోతారని ఒక నేను శాంపుల్ గా ఒక 100 శారీస్ చూపిస్తాం.
ఓకే,
షాప్ లో విజిట్ చేయండి, 250-300 శారీస్ రెడీగా ఉన్నాయి మా దగ్గర.
ఇక ఏదైనా 499 rupees only.
Lehenga sets madam 490.
Super quality madam. మంచి పైతానీ బార్డర్ వచ్చి ఇది బ్లౌజ్ ఇస్తాడు మేడం.
ఓకే,
ఓడ్ని కూడా చాలా చక్కగా ఇస్తాడు మేడం. ఇవి వచ్చి ఓడ్ని అండి.
అది బ్లౌజ్, ఇది దుప్పట.
ఇది బ్లౌజ్, ఇది ఓడ్ని అండి, సారీ దుపట్టా అండి. ప్రీమియం క్వాలిటీస్ ఇస్తాం మేడం. ఏంటంటే పెద్ద పెద్ద ఫంక్షన్స్ కి పనికొచ్చే ఐటమ్స్ అన్నమాట. సో ఇవి రేంజ్ కొద్దిగా ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే 2005 నుంచి 3000 ఆ రేంజ్ ఉండే ఐటమ్ అండి. బట్ ఇదేంటే మనం ఇప్పుడు హోల్సేల్ గా మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ లెహంగా సెట్స్ తీసుకోండి, కేవలం అంటే కేవలం 1399కి ఇస్తామండి.
1399.
ఇలా డిజైన్స్ వస్తాయండి.
సూపర్ అండి. బ్రైట్ కలర్స్ ఉన్నాయి, లైట్ షేడ్స్ ఉన్నాయి. అసలు కట్ వర్క్ దుప్పటాస్ వస్తున్నాయండి. పైతానీ బోర్డర్ దీనికైతే చూస్తున్నారు కదా, సూపర్ అండి. మంచి మంచి షేడ్స్ వచ్చాయన్నమాట.
ఏంటంటే
అయితే ఫుల్ వర్క్. ఇక ఇవన్నీ షేడ్స్ అన్నమాట. Price 1399, 1399 అండి.
1399.
యంగ్స్టర్స్ అయితే సూపర్ అండి. అసలు శ్రావణ శుక్రవారం, వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి, రక్షాబంధన్ ఫెస్టివల్స్ స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి సో చూసుకోండి.
చూడండి,
ఫుల్ హెవీగా ఉంది ఇది కూడా. ఇలా వస్తుంది, క్యాటలాగ్ లో ఉంది కదా, ఇట్లా అన్నమాట. చక్కగా పైతానీ స్టైల్ బోర్డర్ వచ్చేసిందండి. కట్ వర్క్ దుప్పటా. వీటిలో లైట్ కలర్స్, బ్రైట్ కలర్స్ రెండు ఉన్నాయండి. మీరు చూసుకొని తీసుకోవడమే. 1399 రూపీస్ పడుతుంది. సింగిల్ శారీ అయినా లెహంగా అయినా ఏదైనా కొరియర్ చేస్తారండి. ఇదైతే థ్రెడ్ వర్క్ వచ్చేసింది అనమాట. Okay okay.
crush type Jimmy Choo saris లోనే కొత్త మోడల్ వచ్చింది. షిబోరి ప్రింట్ వచ్చి
Designer Jimmy Choo.
Cut work border అండి.
ఓకే
శారీ అనేది పార్టీ వేర్ శారీ అండి. పార్టీ వేర్ శారీ వచ్చి శారీ మొత్తం ఇలా వచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు వీటికి.
ఓకే,
ఇది బ్లౌజ్ వస్తుందండి. కొన్నిటికి నెక్ వర్క్ వచ్చాడు, కొన్నిటికి మామూలు ఇస్తాడు.
ఇది బ్లౌజ్.
వీటిలో ఏమైనా రావచ్చు అనమాట. కలర్స్ కూడా వస్తాయండి చూడండి. ఇది సెకండ్ కలర్ అండి. ఇది వచ్చి థర్డ్ కలర్ అండి. ఇది వచ్చి ఫోర్త్ కలర్ అండి.
ఓకే,
ఇది వచ్చి ఫిఫ్త్ కలర్ అండి.
అన్ని డ్యూయల్ షేడ్స్ వచ్చాయండి చక్కగా.
రేంజ్ కూడా చాలా మంచి క్లాస్ రేంజ్ ఇస్తున్నామండి. ఇప్పుడు వరకు మనం ఇవన్నీ 800 రూపీస్ పైన అమ్మిన ఐటమ్ అండి. ఈసారి మనం స్పెషల్ రేంజ్కి ఇస్తున్నామండి. చూడండి ఎంత బాగుందో డిజైనర్ బ్లౌజ్.
వావ్,
కేవలం అంటే కేవలం 499కి ఇస్తున్నామండి.
499.
ఓన్లీ 490లో లాంటి హెవీ లేస్ అండి. మీకు ఇలాంటి కలర్స్ డిజైన్స్ ఎక్కడ ఈ రేంజ్లో రావండి, అంత గ్యారంటీగా చెప్తామండి.
వీటికైతే వైట్ బ్లౌజెస్ వర్క్ అనమాట. ఏదైనా 499 రూపీస్ పడుతుందండి.
చాలా క్లాస్ రేంజ్ అండి.
క్లాస్ అయింది అనమాట. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే 49.